Sir ఇక్కడ రజనీ గారికి టికెట్ ఇచ్చారు కదా సార్, సో ఈసారి ఎలా ఉండబోతుంది ఎలక్షన్స్?
అవునండి,
గెలుస్తారంటారా రజనీ గారు?
గెలుస్తారు మేడం.
ఎలా చెప్తున్నారు?
జగన్ గారిని చూసి వేయటమే. అంటే మేడం గారు కూడా రెండు నెలల నుంచి గ్రౌండ్ వర్క్ చేశారు, బాగా జనాల్లోకి వచ్చేసారు.
ఓకే, సో అంటే ఓకే, ఎలాంటి వర్క్స్ చేశారు సార్ మేడం అయితే ఇక్కడ పబ్లిక్?
పబ్లిక్ అదే ఇంక వర్క్స్ బాగా చేశారు, గ్రౌండ్లోకి వెళ్ళిపోయారు, జనాల్లోకి వెళ్ళిపోయారు.
ఓకే, రెస్పాన్స్ ఎలా ఉంది సార్ ప్రజలు?
బాగుంది మేడం.
బాగానే ఉంది. మరి ఇక్కడ
పది నుంచి పదిహేను వేల ఓట్ల మెజారిటీతో గెలు గెలుస్తారు రజనీ మేడం గారు గ్యారంటీగా.
రజనీ గారు గెలుస్తారంటారు. మరి ఇప్పుడు గల్లా మాధవి ఉన్నారు ఇక్కడ టీడీపీ నుంచి,
లేదు మేడం, అసలు ఇంకా ఆ ఉనికే లేదు.
ఆవిడ స్ట్రాంగ్ అంటున్నారు, మరి రజనీ గారు గెలవలేరు అంటున్నారు.
చెప్తారు మేడం అందరూ, ఇప్పుడు నేను చెప్పట్లేదు, అలాగే ఆ పార్టీ వాళ్ళు అలాగే చెప్తారు. అది
అసలు రజనీ గారు వెళ్ళినట్టు అసలు మాధవి గారు వెళ్ళారా ప్రజల్లోకి?
లేదు, అసలు లేదు మేడం, అస్సలు లేదు. ఎప్పుడో ఒక పదిహేను రోజుల క్రితం కనపడ్డారు ఇటు, మళ్ళీ ఎంతవరకు లేదు. మేడం గారు ప్రతిరోజు కనబడుతున్నారు, జనాల్లో గెలిపారు మేడం గారు.
ఓకే, అవైలబుల్ గానే ఉంటున్నారా? ఓకే, ఎలాంటి వర్క్స్ చేశారు సార్?
అది
ఏమైనా పనులు చేశారు మేడం?
చేశారు చేశారు.
ఓకే, అవైలబుల్ గానే ఉంటున్నారు. ఈసారి అయితే నెక్స్ట్ రజనీ గారు గెలుస్తారంటారు? అంటే ఇదే ఫస్ట్ టైం కదా ఇక్కడ నుంచి మేడం పోటీ చేయడం.
రజనీ గారు ఫస్ట్ టైం అంటే ఇది ఇది ఎప్పుడు టీడీపీ కంచుకోట, ఈసారి మేడం గారు బద్దలు కొడతారు, అది గ్యారంటీ.
ఓకే ఓకే, నెక్స్ట్ అయితే రజనీ గారే అంటారు.
అది గ్యారంటీ.
ఓకే, సో మరి ఎలక్షన్స్ ఉన్నాయి, ఈసారి జగన్ గారు గెలుస్తారంటారా?
నూట ఐదు నుంచి నూట పది సీట్లతో సీఎం అవుతాడు జగన్మోహన్ రెడ్డి గారు.
మరి వాళ్ళు ముగ్గురు పొత్తులతో వస్తున్నారు కదా, వాళ్ళ వల్ల మరి ఎఫెక్ట్ ఏమి ఉండదంటారా?
ఎవరు వేస్తారు మేడం? ఎవరు వేస్తారు మేడం ఓట్లు జగన్కి, అదే చంద్రబాబుకి చెప్పండి, వేస్తారా? ఐదు వేల రూపాయలు ఉద్యోగం అన్నాడు, గోను సంచి ఉద్యోగం మోసి అదే అన్నాడు. ఇవాళ అదే వ్యక్తి పదివేలు ఇస్తానంటున్నాడు.
అవును, ఓకే
జనాలు నమ్ముతారా? ఒకడేమో కడ్డా రిప్పి కొడతానంటాడు, జనాలు నమ్ముతారా? ఒకడేమో ఎర్ర బుక్ డైరీ తీసుకొని పేర్లు రాసుకున్నాను మొత్తం తాడు తీస్తానంటాడు, జనాలు నమ్ముతారా? మంచి చేసే వ్యక్తినే నమ్ముతారు.
ఓకే
జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే చెప్పారు, నా వల్ల జరిగితే నాకు ఓటేయండి, లేకపోతే లేదు. అది ఆలోచించేవాడైతే ప్రతి ఒక్కడు ఓటేస్తాడు.
okay
నూట ఐదు నుంచి నూట పది సీట్లతో సీఎం జగన్మోహన్ రెడ్డి అవుతాడు గ్యారంటీగా.
okay, thank you.